తెలంగాణలో అధికార ప్రతిపక్షాలు జూబ్లీహిల్స్ ఎలక్షన్స్ హీట్ మీద చాలా గరం గరంగా ఉన్నాయి. ఇదే టైంలో ఏపీ ప్రభుత్వం పోలవరం Banakacherla లింక్ ప్రాజెక్టు మీద చాలా శరవేగంగా అడుగులేస్తుంది. సెంట్రల్ వాటర్ కమిషన్ నో చెప్పినా సరే పోలవరం Banakacherla డిపిఆర్ కోసం చంద్రబాబు గవర్నమెంట్ తొమ్మిది కోట్ల రూపాయలకి టెండర్లు పిలిచింది. ప్రస్తుత పరిస్థితుల్లో సెంట్రల్లో ఉన్న బీజేపీ ప్రభుత్వానికి చంద్రబాబు అవసరం చాలా కీలకంగా ఉంది. దాన్నే ఆధారంగా చేసుకొని కేంద్ర ప్రభుత్వం మీద ఏపీ ప్రభుత్వం ఒత్తిడి తీవ్రతరం చేస్తుంది. ప్రస్తుతం తెలంగాణలో ఉన్న అధికార ప్రతిపక్షాలు జూబ్లీహిల్స్ ఎలక్షన్ సీట్ మీద ఉండడంతో ఇదే అదనుగా భావించిన చంద్రబాబు నాయుడు కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచుతున్నాడు. దాంతో కేంద్ర జలశక్తి శాఖ మంత్రి సిఆర్ పాటిల్ అన్ని రాష్ట్రాలకి, అంటే గోదావరి బేసిన్లో ఉన్న అన్ని రాష్ట్రాలకి లేఖలు పంపించిండు. తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర, ఒడిశా ఇట్లా అన్ని రాష్ట్రాలకి ఏపీ ప్రభుత్వం ఈ ప్రాజెక్ట్ని తలపెట్టడానికి ట్రై చేస్తుంది, సో మీకేమన్నా అభ్యంతరాలు ఉంటే తెలపండి అని చెప్పి అన్ని ప్రభుత్వాలకి లేఖ రాసిండు. అందులో భాగంగానే తెలంగాణ ప్రభుత్వానికి కూడా ఒక లేఖ వచ్చింది. పోలవరం Banakacherla ప్రాజెక్టు మీద ఏపీ ప్రభుత్వం ప్రిలిమినరీ ఫీజిబిలిటీ రిపోర్ట్ ఇచ్చింది, సో దీని మీద మీ అభిప్రాయం తెలపండి అని చెప్పి ఆ లేఖలో ఉన్న సారాంశం. అసలు ఆల్రెడీ సిడబ్ల్యూసి కొట్టిపారేసిన ప్రాజెక్టు మీద మళ్ళీ అభిప్రాయ సేకరణ ఏంది, అసలు పరిశీలన ఏంది? గోదావరి బేసిన్లో ఏ రాష్ట్రానికి ఎన్ని టీఎంసీల లెక్కలు అనేది పూర్తిగా తేలిన తర్వాత అవి మిగులు జలాలా తగులు జలాలా అనేది తేలిన తర్వాత కదా ఈ ప్రాజెక్టు ముందుకెళ్లాల్సింది. అట్లా కాకుండా అది ఏది తేలకుండానే వాళ్ళు ప్రిలిమినరీ ఫీజిబిలిటీ రిపోర్ట్ ఇచ్చారు, మీరు దాని మీద అభిప్రాయాలు తెలపండి అని అనడం ఎంతవరకు కరెక్టు? ఇది కేవలం గోదావరి జలాలకు సంబంధించిన ప్రాజెక్టు మాత్రమే కాదు, ఫ్యూచర్లో కృష్ణా జలాల మీద తెలంగాణకి బాగా పెద్ద దెబ్బ పడే అవకాశం ఉన్న ప్రాజెక్ట్ ఇది. గోదావరి, కృష్ణ ఈ రెండు నదుల మీద ఆధారపడ్డ తెలంగాణ వ్యవసాయ రంగానికి గొడ్డలి పెట్టు లాంటి ప్రాజెక్ట్ ఇది. అది ఎందుకు, ఎట్లా, ఏం జరగబోతుంది అనేది ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇట్లాంటి మరిన్ని మంచి విశ్లేషణల కోసం the fourth estate ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏపీ ప్రభుత్వం ఏం చెప్తుందంటే, గోదావరి మిగులు జలాల ఆధారంగా మేము ఈ ప్రాజెక్ట్ని నిర్మించుకుంటున్నాం, సో ఎగువనున్న రాష్ట్రాలకు ఉన్న అభ్యంతరం ఏంది అని చెప్పేసి ఏపీ ప్రభుత్వం వాదిస్తుంది. కాకపోతే ఇప్పుడు మహారాష్ట్ర, కర్ణాటక ఏమంటున్నాయంటే, మీరు గోదావరిలో నీళ్లు తీసుకుపోతే ఆ మేరకు మేము ఎగువన కృష్ణా నదిలో నీళ్లను మలుపుకుంటాం. ఇది ఇప్పుడు కర్ణాటక, మహారాష్ట్ర చేస్తున్న వాదన. అంటే గోదావరి నీళ్ళని మీరు ఎంతవరకు మలుపుకుంటారో ఆ మేరకు మేము పైన కృష్ణా నదిలో నీళ్లను మలుపుకుంటాం. ఇది కర్ణాటక, మహారాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్న వాదన. మనం ఆల్రెడీ చెప్పుకున్నాం కదా, ఇప్పుడు కేంద్రంలో ఉన్న మోడీ సర్కార్కి చంద్రబాబు నాయుడు అవసరం ఉంది. ఈ నేపథ్యంలోనే చంద్రబాబు నాయుడు ఒత్తిడికి తలొగ్గి గనక ఈ పోలవరం Banakacherla ప్రాజెక్టుకి కేంద్ర ప్రభుత్వం ఓకే చెప్తే తెలంగాణ వ్యవసాయ రంగం తీవ్రంగా నష్టపోయే అవకాశం ఉంది. ఎట్లా అంటే ఇప్పటికే కర్ణాటక ఆల్మట్టి ఎత్తి పెంచుకోవడానికి శరవేగంగా పనులు స్టార్ట్ చేసింది. ఒక దిక్కు ఆ పనులు అవుతుంటే ఇప్పుడు కర్ణాటక కొత్త ప్రపోజల్ ఏం పెట్టిందంటే, మేము పోలవరం Banakacherla ప్రాజెక్టుకి మేము అంగీకరించాలంటే మాకు కృష్ణానదిలో నూట పన్నెండు టీఎంసీల నీళ్ళని పైనుంచి పైనే మలుపుకోవడానికి అవకాశం ఇవ్వండి, అట్లయితే మేము ఈ ప్రాజెక్టు ఒప్పుకుంటాం అని చెప్పి రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ పదిహేడో తారీఖున కేంద్ర జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్కి లేఖ రాసింది. దాంతోపాటు మహారాష్ట్ర గవర్నమెంట్ కూడా సరే మేము కూడా అంగీకరిస్తాం, మాకు కూడా కృష్ణానదిలో ఎనభై నాలుగు టీఎంసీల నీళ్లు వాడుకోవడానికి అవకాశం ఇవ్వండి అని చెప్పి మహారాష్ట్ర ప్రభుత్వం కూడా కోరుతుంది. ఇదే జరిగితే ఈ రెండు రాష్ట్రాలు ఒప్పుకొని పోలవరం Banakacherla కు గనక అనుమతి లభిస్తే ఆల్మోస్ట్ కృష్ణానదిలో నూట తొంభై ఆరు టీఎంసీల నీళ్లు కిందికి రాకుండా ఎగువనున్న రెండు రాష్ట్రాలు పైనుంచి పైనకే మలుపుకోవడానికి అవకాశం ఏర్పడుతుంది. దీనివల్ల పైనున్న కర్ణాటక, మహారాష్ట్రకి ఏమి ఇబ్బంది ఉండదు. కిందున్న ఏపీ ప్రభుత్వం గోదావరి నీళ్ళని కృష్ణా బేసిన్కి మళ్ళించి వాడుకుంటుంది. కానీ ఎటు వచ్చినా సమస్య ఎక్కడ ఉందంటే మధ్యలో ఉన్న తెలంగాణ రాష్ట్రానికే కృష్ణా బేసిన్లో చాలా తీవ్రమైన అన్యాయం జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే నూట తొంభై ఆరు టీఎంసీల నీళ్ళంటే మాటలు కాదు. మనకి కృష్ణానదిలో ఉన్నదే రెండు వందల అరవై తొమ్మిది టీఎంసీల తాత్కాలిక కేటాయింపులు. ఇందులో నూట తొంభై ఆరు టీఎంసీలు పోతే ఇక అప్పుడు మన శ్రీశైలం ప్రాజెక్టు కింద ఉన్న ఎత్తిపోతల పథకాలు, జూరాల ప్రాజెక్టు మీద ఉన్న ఎత్తిపోతల పథకాలు, నాగార్జున సాగర్ మీద ఉన్న ఎత్తిపోతల పథకాలతో పాటు లెఫ్ట్ కెనాల్ మొత్తం అంతా ఎడారైపోయే అవకాశం ఉంది. ఇట్లాంటి పరిస్థితులల్లా తెలంగాణ గవర్నమెంట్ చాలా వ్యూహాత్మకంగా అడుగులు వేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇది తెలంగాణ సాగునీటి రంగం భవిష్యత్తును నిర్ధారించే విషయం. ప్రస్తుతం ఇక్కడున్న బీజేపీ నేతలు ఈ విషయం మీద నోరు మెదపకపోవచ్చు. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు అవసరం ఉంది కాబట్టి బీజేపీ నేతలు పెద్దగా దీని మీద స్పందించడానికి కూడా అవకాశం లేకపోవచ్చు. ఎటుబడి ఇక్కడ ఈ సమస్యను పరిష్కరించాల్సిన బాధ్యత ఎవరి మీద ఉందంటే ఇక్కడ అధికార పక్షమైన కాంగ్రెస్, అట్లాగే ప్రతిపక్షమైన బీఆర్ఎస్ రెండూ కలిసి కేంద్ర ప్రభుత్వం మీద చాలా తీవ్రమైన ఒత్తిడి తెచ్చి ఈ ప్రాజెక్టును అడ్డుకోకుంటే తెలంగాణ సాగునీటి రంగానికి తీవ్రమైన అన్యాయం జరిగే అవకాశం ఉంది. తెలంగాణలో అధికార ప్రతిపక్షాలు ఏకతాటి మీదకి వచ్చి కొట్లాడితేనే తెలంగాణ ప్రయోజనాలకు రక్షణ ఉంటుంది, లేకపోతే అంతే సంగతులు.